స్వయంకృషి విలువ. ఒక గ్రామంలో రామశర్మ, బంగారయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ పేదవారే. ఒకరోజు ఇద్దరూ కలిసి ఆలోచించుకుని ధనం సంపాదించటానికి తమ గ్రామం నుంచి బయలుదేరారు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి వారు ఒక ముని ఆశ్రమం ముందు చతికిలపడ్డారు. ముని వారి సంగతి అంతా అడిగి తెలుసుకుని ఇలా అన్నాడు. నాయనలారా, నేను ఎంతో కష్టపడి ఎన్నో విద్యలు సాధించాను. మీలో ఒకడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడికి ధనం మీద వ్యామోహం తగదు. జ్ఞానం సంపాదించి దాన్ని 10 మందికి పంచి ఇచ్చి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటే బ్రాహ్మణ జన్మ సార్థకమవుతుంది. రెండవ వాడు వైశ్యుడు. కాబట్టి అతను వ్యాపార రహస్యాలన్నీ నా వద్ద నేర్చుకుని ధన సంపాదన చేయవచ్చు. వ్యాపారం ధనం సంపాదించటానికి మాత్రమే కాక ప్రజాసేవకు కూడా ఉపయోగపడుతుందని గ్రహించిన వాడే అసలైన వైశ్యుడు. ముని సలహా ప్రకారం స్నేహితులిద్దరూ 3 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేశారు. రామశర్మ అనేక శాస్త్రాలలో పాండిత్యం సంపాదించాడు. బంగారయ్య వ్యాపార రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. ఈ జ్ఞానంతో రామశర్మ రాజుగారి వద్ద ఆస్థాన పండితుడు అయ్యాడు. బంగారయ్య వ్యాపారంలో అభివృద్ధి సాధించాడు. 4-5 సంవత్సరాలు గడిచి గడవక ముందే ఇద్దరూ సంపన్నులయ్యారు. కాలం గడిచింది. రామశర్మకు కృష్ణశర్మ అనే కొడుకు కలిగాడు. కాని ఆ కొడుకు గురించి రామశర్మకు బెంగ పట్టుకుంది. వాడు చాలా పెంకివాడు. వాడికి చదువు మీద ఏమాత్రం ఉత్సాహం లేదు. అస్తమానము ఆటలతోనూ అల్లరితోనూ కాలక్షేపం చేసేవాడు. తన కొడుకు తనంతవాడు కావటానికి రామశర్మ చేసిన ప్రయత్నం కొంచెం కూడా ఫలించలేదు. ఇంతలో ఒక వింత జరిగింది. రామశర్మ ఒకనాడు విద్యార్థులకు కొన్ని శ్లోకాలు బోధిస్తున్నాడు. అవి చాలా కఠినమైన శ్లోకాలు కావటం చేత విద్యార్థులు వాటిని గ్రహించలేకుండా ఉన్నారు. చెప్పినదే చెప్పి నోరు నొప్పి పుట్టి రామశర్మ కాసేపు విశ్రాంతి తీసుకుందామని లోపలికి వెళ్ళాడు. తండ్రి శిష్యులకు పాఠం చెప్పటానికి పడుతున్న శ్రమ కృష్ణశర్మ గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి లోపలికి వెళ్ళగానే అతను వచ్చి తండ్రి కూర్చునే ఆసనం మీద కూర్చొని తానే పాఠం చెప్పటం మొదలుపెట్టాడు. చిత్రమేమిటంటే రామశర్మ నోటి వెంట వింటే అర్థం కాని శ్లోకాలు కృష్ణశర్మ నోట వింటుంటే విద్యార్థులకు మరింత తేలికగా అర్థమైంది. లోపలి నుంచి తిరిగి వస్తూ రామశర్మ ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. తన కొడుకు తెలివి తక్కువవాడు కాడు. వాడి జ్ఞాపకశక్తి కూడా గొప్పది. చదువుకుంటే వాడికి అవలీలగా ఎంత చదువైనా వస్తుంది. రామశర్మ ఈ మాటే అంటే కృష్ణశర్మ ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు. 10 మంది చేత గౌరవం పొందాలన్నా, పూజించబడాలన్నా, ధనం సంపాదించాలన్నా విద్య చాలా అవసరం. ఇది నువ్వు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అన్నాడు రామశర్మ.
మహాపండితుడి కొడుకునని అందరూ నన్ను గౌరవిస్తారు. బ్రాహ్మణుణ్ణి కనుక పూజిస్తారు. ధనవంతుడి కొడుకును ఇంక సంపాదించేదేమిటి అని కృష్ణశర్మ అడిగాడు. కొడుకు బుద్ధి రామశర్మకు అర్థమైంది. దాన్ని మార్చటానికి ఏం చేయాలా అని ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయన ఇంటికి బంగారయ్య వచ్చాడు. ఇద్దరూ కలుసుకుని మాట్లాడుకోవటంలో బంగారయ్య కూడా తన కొడుకు గురించి ఇలాగే బాధపడుతున్నట్టు బయటపడింది. బంగారయ్య కొడుకు వరాలయ్య కూడా జులాయివాడుగా తయారై తండ్రి తనను దారిలో పెట్టటానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుడి కొడుకును నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అంటున్నాడు. మిత్రులిద్దరూ కూర్చొని ఒక పథకం వేశారు. ఆ పథకం ప్రకారం బంగారయ్య తన కొడుకును రామశర్మ ఇంట వదిలి తాను భార్యతో సహా వ్యాపారం మీద నగరం విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుక్కు సేవలు చేయటానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు. కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం అయింది. ఇద్దరూ ఒకే రకం మనుషులు. వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవాళ్లు. 2 నెలలు గడిచాయి. రామశర్మ ఒకరోజు వరాలయ్యను పిలిచి, మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు. మీ ఇల్లు అమ్మి డబ్బు పంపించు అన్నాడు. వరాలయ్య పట్టించుకోలేదు. మరో నెల గడిచింది. ఒకరోజున రామశర్మ వద్దకు ఒక మనిషి వచ్చి, బంగారయ్య గారి ఓడ మునిగింది. దానితో పాటు బంగారయ్య భార్య వారి సంపాదన యావత్తూ మునిగిపోయాయి. నేను ఆయనను కొసప్రాణంతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను. కాని ఆయన బతకలేదు అని చెప్పాడు. ఈ మాట విని ఏడుస్తున్న వరాలయ్యను రామశర్మ ఓదార్చాడు. కాని ఆయన ఒక్క విషయం వరాలయ్యతో స్పష్టంగా చెప్పాడు. నేను నీ తండ్రిలాగా వ్యాపారస్తుణ్ణి కాను. నిన్ను పోషించటం నాకు సాధ్యం కాదు. అందుచేత నీ దారి నువ్వు చూసుకోవలసిందే. వరాలయ్యకు పౌరుషం వచ్చి రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కాని అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు. తిండి కూడా ఎవరూ పెట్టకపోవటం చేత వరాలయ్య అభిమానం చంపుకుని తిరిగి రామశర్మ ఇంటికే వచ్చి భోజనం పెట్టమన్నాడు. రామశర్మ అతనికి భోజనం పెట్టాడు. కాని ఇలా ఎంతో కాలం జరగదని చెప్పాడు. ఈ మాట విని కృష్ణశర్మకు కోపం వచ్చి, స్నేహితుడి కొడుకును కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అని తండ్రిని అడిగాడు. బంగారయ్య నా స్నేహితుడు. అతను కష్టంలో ఉంటే తప్పక ఆదరించి ఉండేవాణ్ణి. వరాలయ్యకు నాకు సంబంధం లేదు అన్నాడు రామశర్మ. వరాలయ్య మీకేమీ కాకపోవచ్చు. అతను నా మిత్రుడు. నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లభించదా అని కృష్ణశర్మ అడిగాడు. ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరసనగా. దేవుడికి అర్చన చేసినందువల్ల పూజారిని దేవుడంతవాడుగా గౌరవిస్తాం కదా. మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి, అది నాకు గొప్పతనం కాదా అని కృష్ణశర్మ అడిగాడు.
రామశర్మ ఒక్క క్షణం ఆలోచించి, నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను. కాని ముందుగా నువ్వొక పని చేయాలి. నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరు సేవకులను పిలిచి వాళ్లచేత వరాలయ్యకు 2 రోజుల పాటు సేవలు చేయించు అన్నాడు. కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు. వాళ్ళు ఇదివరలో ఒక్క పైసా అడగకుండా సమస్త సేవలు చేసినవాళ్లు. కాని ఇప్పుడు వరాలయ్యను గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవలు చేయమని చెప్పేశారు. వాళ్ల సమాధానానికి ఆశ్చర్యపోయి కృష్ణశర్మ తిరిగి వచ్చి తన తండ్రికి జరిగినది చెప్పాడు. రామశర్మ నవ్వి, వాళ్లు సరిగానే చెప్పారు. వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు. అతను తండ్రి నీడలో ఉన్నంతకాలము తండ్రి డబ్బు అతనికి రక్ష అయింది. ఆ డబ్బు పోగానే అతను సామాన్యుడయ్యాడు. రేపు నీ గతి అంతే అవుతుంది. నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతున్నావు. నా ఆస్తి ఆ పాండిత్యమే. అది నీకు సంక్రమించకపోతే నీ పని అంతే కదా. స్వయంకృషి వల్ల అర్జించినదే శాశ్వతం. వ్యాపార రహస్యాలు తెలియనివాడు వైశ్యుడు కాడు, విద్యలేనివాడు బ్రాహ్మణుడు కాడు అన్నాడు. స్వయంకృషి అవసరమే. అందుకే మీరు మీ స్నేహితుడికి చేయగల సహాయం నేను నా స్నేహితుడికి చేయలేకుండా ఉన్నాను. ఇప్పుడేం చేయాలి అని కృష్ణశర్మ అడిగాడు. నువ్వు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటికి వెళ్ళి కొన్ని ఏళ్లపాటు విద్యాభ్యాసం చేయండి అని రామశర్మ తాము విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం గురించి చెప్పాడు. కృష్ణశర్మ, వరాలయ్య 2 సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చారు. వరాలయ్య తండ్రి జీవించి ఉండటమే కాక తన ఆస్తిని వ్యాపారంలో రెట్టింపు చేశాడు. తమను మార్చటానికి రామశర్మ, బంగారయ్య కలిసి పన్నిన పన్నాగమే ఇది అని వాళ్ళు తెలుసుకున్నారు. bethala kathalu కర్తవ్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న పని ఎంత హీనమైనదైనా విజయుడిలాగా నువ్వు కూడా లోకకళ్యాణాన్ని కోరుతూ ఉండవచ్చు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు విజయుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. విజయుడు మాళవరాజైన మార్తాండవర్మకు ఒకే ఒక కొడుకు. అతను ఉపనయనం కాగానే విద్యాభ్యాసం కొరకు దేశం దాటి ఒక గొప్ప గురుకులానికి వెళ్ళి అక్కడ యుద్ధ విద్యలు, రాజనీతి, ధర్మశాస్త్రాలు మొదలైనవి అభ్యసించుతూ యుక్త వయస్కుడయ్యాడు. ఒకనాడు గురుకులానికి అధిపతి అయిన మహర్షి విజయుణ్ణి పిలిచి, నాయనా, నీ విద్యలు పూర్తి అయ్యాయి. నీకు యువరాజుగా అభిషేకం పొందే వయసు వచ్చింది. ఇక నువ్వు నీ దేశానికి తిరిగి వెళ్ళి ప్రజారంజకంగా పరిపాలిస్తూ దీర్ఘాయుష్మంతుడివి కావాలని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. విజయుడు గురువు వద్ద సెలవు పుచ్చుకొని తన గుర్రం మీద ఒంటరిగా తన దేశానికి బయలుదేరాడు. అతను తమ దేశపు సరిహద్దులలో అడుగుపెట్టి ముందుకు వెళ్ళిన కొద్దీ ఒక విషయం స్పష్టమైంది. తన తండ్రి దేశాన్ని చాలా ఘోరంగా పరిపాలిస్తున్నాడు. ప్రజలు ఆ పరిపాలనలో అష్టకష్టాలు పడటమే కాక రాజును దుమ్మెత్తు పోస్తూ తిరుగుబాటు ధోరణిలో ఉన్నట్టు కనపడ్డారు.
కుగ్రామాలలో గ్రామాధికారులు కూడా ప్రజల ఆగ్రహానికి భయపడి వారి అరాచక ధోరణులను అదుపులో ఉంచటానికి సాహసించలేకపోతున్నారు. విజయుడు చూసిన ప్రతి చిన్న గ్రామంలోనూ పెద్ద గ్రామాలలోనూ ఇదే పరిస్థితి. ఎక్కడ చూసినా దొంగతనాలు, దోపిడీలు, దారిద్ర్యము, పన్నుల బాధ, అధికారుల భయము తాండవిస్తున్నాయి. చివరకు విజయుడు తాను యువరాజునని చెప్పుకునేటందుకు కూడా ఎవరూ కనిపించలేదు. రాజు కొడుకును ఆదరించే సద్బుద్ధి ఎవ్వరిలోనూ ఉన్నట్టు అతనికి తోచలేదు. అందుచేత అతను వెళ్ళిన చోటనల్లా తన పేరు వినయుడని, తాను మాళవ ఆస్థానంలో ఉద్యోగం కోసం పోతున్నానని అడిగిన వాళ్లకు చెప్పుకోసాగాడు. ఒక వృద్ధుడు విజయుడితో, బాబు, మాళవ ఆస్థానానికి కాలం తీరిపోయింది. నీలాటి యువకులంతా చంపారణ్యంలో సుధీరుడి కింద సైనికులుగా చేరి శిక్షణ పొందుతున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా సుధీరుడే మాళవ దేశానికి రాజు. అతను మార్తాండవర్మ మీద దాడి చేయటానికి మంచి తరుణం కోసం ఎదురుచూస్తున్నాడు. అతని మనుషులు కోటలో కూడా ఉన్నారంటే నమ్ము. వాళ్ళు పిలుపు ఇచ్చిన మరుక్షణం కోట నేలమట్టమవుతుంది. దానితో పాటే ప్రజల కష్టాలు ఈడేరిపోతాయి అన్నాడు. పరిస్థితి అంతదాకా వచ్చిందని విజయుడు నిర్ఘాంతపోయాడు. అతను చంపారణ్యానికి దారి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. ఆ అరణ్యంలో కొండల మధ్య ఒక మహానగరం ఉన్నది. అక్కడ దాదాపు లక్షల మంది యువకులున్నారు. వారు కొండజాతుల వాళ్ల మధ్య సఖ్యంగా తిరుగుతూ వారికి రాజద్రోహం నూరిపోస్తున్నారు. సుధీరుడు అనేవాణ్ణి వాళ్లు తమ రాజుగానే కాక దేవుడుగానే భావిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని కొండజాతి వీరులు చాలా సమర్థతతో రక్షిస్తున్నట్టు విజయుడికి తెలిసింది. రాజు పంపిన వేగుల వాళ్లలో ఒకడు కూడా రాజు వద్దకు తిరిగిపోలేదు. కొందరు చచ్చారు, మరికొందరు సుధీరుడి బలగంలో చేరిపోయారు. మార్తాండవర్మ ఒక సైనిక దళాన్ని కూడా ఆ ప్రాంతానికి పంపాడు. ఆ సైనికులు ఒక కొండ కనుమ దాటుతూ ఉండగా పైనుంచి రాళ్లు పడి అందరూ మరణించారు. విజయుడు చంపారణ్యంలోకి ప్రవేశించగానే నలుగురు ఆటవికులు అతని చుట్టూ మూగి అతని పేరు, ఊరు, అతని పని అడిగారు. నా పేరు వినయుడు. నేను యోధుణ్ణి. యుద్ధ విద్యలన్నీ నాకు బాగా తెలుసు. నేను సుధీరుడి సైన్యంలో చేరటానికి వచ్చాను అన్నాడు విజయుడు. ఆటవికులు అతన్ని ఒక పెద్ద గుహలోకి తీసుకుపోయారు. అక్కడ సుధీరుడు ఏదో మాట్లాడుతున్నాడు. అతని ముందు చాలామంది యువకులు కూర్చొని శ్రద్ధగా అతను చెప్పేది వింటున్నారు. విజయుడు కూడా ఆ యువకుల సరసనే కూర్చొని సుధీరుడు చెప్పేది వినసాగాడు. రాజు అనగా ఎవడు? బలం కలవాడు రాజు అవుతాడు. తన పరిపాలనతో ప్రజల క్షేమము సౌఖ్యము కలిగించినవాడు తన రాజరికాన్ని నిలుపుకుంటాడు. మార్తాండవర్మకు బలం లేదు, వివేకము లేదు. అతని తండ్రి తాత రాజులు గనుక అతను రాజు అనుకుంటున్నాడు. అతని తాత రాజుగా పుట్టలేదు. ఆయన సాధారణ దళాధిపతి. అసమర్థుడైన తన రాజును చంపి తానే రాజైనవాడు.
మార్తాండవర్మ తండ్రి వివేకంగా ప్రజలను పాలించి తన రాజరికం నిలబెట్టుకున్నాడు. రాజుగా ఉండటానికి ఏ విధంగానూ అర్హుడు కాని మార్తాండవర్మను మనం చంపుతాం. అతని చావుకు పండగ చేసుకునే ప్రజలు తమకు కావలసిన రాజును తామే నిర్ణయిస్తారు. ఇలా సుధీరుడు చాలాసేపు చెప్పుకుంటూ పోయాడు. అతని నోట వచ్చే ప్రతి మాట విజయుడి మనసులో గాఢంగా నాటుకున్నది. అతని ప్రసంగం అయిపోయినాక ఆటవికులు విజయుణ్ణి సుధీరుడి వద్దకు తీసుకుపోయారు. విజయుడు అతనితో తన పేరు వినయుడని, తాను ఫలానా గురుకులంలో యుద్ధ విద్యలు నేర్చుకున్నానని, ఉద్యోగం కోసం మాళవదేశానికి వస్తూ సుధీరుణ్ణి గురించి విని అతని కింద సైనికుడిగా చేరటానికి వచ్చానని చెప్పాడు. సుధీరుడు విజయుడి యుద్ధ విద్యలు పరీక్షించి ఆశ్చర్యపోతూ, మా సైనికులలో వెన్నుచూపకుండా ప్రాణాలు ఒడ్డి పోరేవారే వేల కొద్దీ ఉన్నారు, కాని నీలాంటి యోధులు బహుకొద్ది. యుద్ధం జరిగినప్పుడు నీకు గొప్ప బాధ్యత ఉంటుంది అన్నాడు. విజయుడు ఎంతో సంతోషం కనబరిచాడు. త్వరలోనే కోట నుంచి సుధీరుడికి సంకేతం అందింది. అతను తన సైనికులను దళాలుగా విభజించి దళనాయకులను ఏర్పాటు చేసి కోట మీదకి దండెత్తిపోయాడు. విజయుడు ఒక పెద్ద దళానికి నాయకుడు. తిరుగుబాటు సేనలు కోట ముందు విడిశాయి. తర్వాత కొద్దిసేపట్లోనే కోట గోడల మీద రాజుగారి సైనికులు ప్రత్యక్షమయ్యారు. ఉభయపక్షాలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. చీకటి పడింది. అర్ధరాత్రివేళ విజయుడు లేచి శిబిరంలో తిరగసాగాడు. అతను గస్తీ తిరుగుతున్నట్టు తిరుగుతూ కోటద్వారం వద్దకు చేరి చిన్న తలుపు మీద తట్టాడు. ఎవరు వారు అని లోపల నుంచి ఎవరో అడిగారు. యువరాజును, విజయవర్మను అన్నాడు విజయుడు. తలుపు తెరుచుకున్నది. అవతల కత్తి దూసి ఎత్తిపట్టుకుని ఉన్న సైనికుడు కనిపించాడు. కత్తిదించు, తలుపు ముయ్. నేను గురుకులం నుంచి ఈ శత్రువుల మధ్యగా రావటం చాలా శ్రమ అయింది. నేను సరాసరి రాజభవనానికి పోతున్నాను. నా వెంట ఒక సైనికుణ్ణి పంపు అన్నాడు విజయుడు. వాకిలి వద్ద మరొక సైనికుణ్ణి ఉంచి తలుపు తెరిచిన వాడే విజయుడి వెంట రాజభవనం దాకా వచ్చాడు. రాజభవనం పహారా పెద్ద విజయుణ్ణి గుర్తించి అతని కాళ్లకు నమస్కారం చేసి, ఎప్పుడు వచ్చారు ప్రభు అన్న మీదట ఆ సైనికుడు తృప్తిపడి వెనక్కు వెళ్ళిపోయాడు. తన కొడుకు వచ్చాడన్న వార్త వినగానే మార్తాండవర్మ లేచాడు. మనం ఏకాంతంగా మాట్లాడుకోవాలి అన్నాడు విజయుడు, తండ్రి వేసే ప్రశ్నలకు జవాబు చెప్పకుండా. ఇద్దరూ ఒక గదిలో కూర్చున్న తర్వాత మార్తాండవర్మ, రేపటిదాకా ఆగని ముఖ్య విషయం ఏమిటి అన్నాడు కొడుకుతో. మీరు రాజ్యం విడిచి పారిపోవాలి. ప్రజలు మీ పరిపాలనను మనస్ఫూర్తిగా ద్వేషిస్తున్నారు అన్నాడు విజయుడు. మార్తాండవర్మ మండిపడి, నేనింకా బతికి ఉండగానే రాజు కావాలని చూస్తున్నావా? ప్రజలు నిన్నే రాజుగా కోరుకుంటున్నారా అని అడిగాడు. అవును అంటూ విజయుడు కత్తి దూసి తండ్రి తల నరికేశాడు. కొద్ది క్షణాలలో ఈ హత్య గురించి అంతఃపురంలో తెలిసింది. తర్వాత కోట అంతా తెలిసింది. మంత్రులు, సేనాపతులు హడావిడిగా వచ్చి విజయుడితో చర్చలు జరిపారు.
ఎవరూ విజయుణ్ణి నిందించలేదు. కొద్దిమంది మెచ్చుకున్నారు. తెల్లవారిన దాకా ఆలోచనలు జరిగాయి. తెల్లవారగానే విజయుడికి రాజ్యాభిషేకం జరిగిపోయింది. కోట బయట విడిసి ఉన్న సేనలతో సంధి ప్రకటించండి, వారికి నాయకుడైన సుధీరుణ్ణి ఆహ్వానించండి అని విజయుడు తన మంత్రులకు చెప్పాడు. అంతా విజయుడి అంచనా ప్రకారమే జరిగిపోయింది. సుధీరుడు కోటకు వచ్చి వినయుడే రాజని, అతను తన చేతుమీదుగానే ప్రజాకంటకుణ్ణి చంపాడని తెలిసి చాలా సంతోషించాడు. నీలాంటి ప్రజాభిమాని రాజుగా ఉండటం ఈ దేశ ప్రజలు చేసుకున్న పుణ్యం. నీ పరిపాలన ప్రజారంజకంగా ఉంటుందని ఆశిస్తున్నాను అన్నాడు సుధీరుడు విజయుడితో. అందుకు నీ సహాయం కావాలి. నువ్వు నాకు సర్వసేనానిగా ఉండి పరిపాలనలో సలహాలు ఇస్తూ ఉండాలి అన్నాడు విజయుడు. అందుకు సుధీరుడు ఎంతో సంతోషంగా ఒప్పుకున్నాడు. విజయుడు గురుకులంలో చదువుకున్నది వృధా పోలేదు. అతను న్యాయము, ధర్మము తప్పకుండా ప్రజారంజకంగా చాలా కాలం పాలించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విజయుడి ప్రవర్తనకు మూలకారణం ఏమిటి? గురువుగారి ఆశీర్వచనము, సుధీరుడి ప్రసంగాల, ప్రజల పట్ల అభిమానమా, తండ్రి మీద ద్వేషమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజులు నిరంకుశులు, వారిని బోధలు మార్చవు. ప్రజారంజకంగా పాలించాలని అందరు రాజులకు తెలుసు. కాని అలా పాలించకపోతే వారిని శిక్షించే మార్గం లేదు. అందుకే రాజులు నిరంకుశగా పాలించటానికి ప్రయత్నిస్తారు. కాని విజయుడు సుధీరుణ్ణి కలుసుకున్నాక ఒక్క విషయం తెలుసుకున్నాడు. సరి అయిన నాయకత్వం ఉంటే నిరంకుశుడైన రాజును ప్రజలు శిక్షించగలరు. సుధీరుడు ప్రసంగాలు విజయుణ్ణి నిరంకుశుడు కాకుండా నిగ్రహించిన మాట నిజం. ఇక అతను తండ్రిని ఎందుకు చంపాడంటే యుద్ధం జరిగితే ఎలాగూ ఆ తండ్రి చావక తప్పదని అతను గ్రహించాడు. అందుకే తండ్రిని రాజ్యం వదలమన్నాడు. కాని తండ్రి వినలేదు. యుద్ధంలో తండ్రి చస్తే నిశ్చయంగా సుధీరుడు రాజవుతాడు. అందుచేత యుద్ధం జరగకుండా విజయుడు తాను రాజై కూర్చొని సుధీరుణ్ణి సేనాపతిగా నియమించి తన స్వార్థం చూసుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.